చాలా రోజుల నుంచి ఇన్ఛార్జి ఎస్ఐతో కాలం నెట్టుకొస్తున్న పొదలకూరు పోలీస్ స్టేషన్ కు ఎట్టకేలకు గురువారం రెగ్యులర్ ఎస్ఐను నియమించారు. గుంటూరు రేంజ్ పరిధి రేపల్లిలో ఎస్ఐగా పనిచేస్తున్న డి రామకృష్ణను పొదలకూరు ఎస్ఐగా నియమించారు. రెగ్యులర్ ఎస్ఐ నియామకం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎస్ఐ రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ పట్టణంలో ట్రాఫిక్, ఈవ్ టీజింగ్, అసాంఘిక కార్యకలాపాలపై దృష్టి పెడతామన్నారు. చాలా రోజుల నుంచి ఇన్ఛార్జి ఎస్ఐతో కాలం నెట్టుకొస్తున్న పొదలకూరు పోలీస్ స్టేషన్ కు ఎట్టకేలకు గురువారం రెగ్యులర్ ఎస్ఐను నియమించారు. గుంటూరు రేంజ్ పరిధి రేపల్లిలో ఎస్ఐగా పనిచేస్తున్న డి రామకృష్ణను పొదలకూరు ఎస్ఐగా నియమించారు. రెగ్యులర్ ఎస్ఐ నియామకం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎస్ఐ రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ పట్టణంలో ట్రాఫిక్, ఈవ్ టీజింగ్, అసాంఘిక కార్యకలాపాలపై దృష్టి పెడతామన్నారు.
నా పేరు డి రామకృష్ణ. నేను సబ్ ఇన్స్పెక్టర్గా పొదలకూరు పిఎస్ ఈరోజు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అంతకు మునుపు నేను రేపల్లె సబ్ డివిజన్లోని నగరం పోలీస్ స్టేషన్ చేయడం జరిగింది. అక్కడ నుంచి అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్స్ మీద ట్రాన్స్ఫర్లో భాగంగా ఇక్కడికి వచ్చాను పొదలకూరు పోలీస్. ఈ పొదలకూరు విలేజ్లోని గ్రామంలోని ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, మన ఏదైతే ఈ ఈ మండలంలో కానీ ఇక్కడ చుట్టుపక్కల కానీ ఏదైనా అసాంఘిక కార్యకలాపాలు కానీ అసాంఘిక చర్యలు కానీ సోషల్ యాంటీ యాక్టివిటీస్ ఏదైనా జరిగితే సామాన్య ప్రజలు కూడా ఎవరైనా మాకు ఒక గవర్నమెంట్ ఆఫీస్ నెంబర్ ఉంటుంది. ఇమీడియట్గా మాకు అటు అటువంటి విషయాలను కానీ ఏదైనా అసాంఘిక చర్యలు జరుగుతున్న క్రమంలో మాకు తెలియజేసిన క్రమంలో మేము ఇమీడియట్గా స్పందించి మహిళా పోలీస్ వ్యవస్థను మాకు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మహిళా పోలీసు వాలంటీర్లుగా వాళ్ళు ప్రతిదీ కూడా ఇంటింటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు కనుక్కుంటూ ఉంటారు. ఆ విధంగానే మహిళా పోలీసులకు మీరు ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేసినా వాళ్ళైనా మాకు తెలియజేస్తారు. మా గవర్నమెంట్ ఆఫీస్ నెంబర్ మీకు తెలియజేస్తాము. మీరు ఇమీడియట్గా ఏదైనా సమస్య ఉన్న క్రమంలో మాకు తెలియజేయండి. ఇంకొకటి, అసాంఘిక శక్తులు ఏవైనా రౌడీ షీటర్లు వారి వారి కార్యకలాపాల్లో పే పేటరేగి పెచ్చిమీరాలని చూస్తే కంపల్సరీ చట్ట చట్ట వ్యతిరేక శక్తులకు చట్టపరంగా ఏ విధంగా అయితే యాక్షన్ తీసుకోగలమో ఆ విధంగా యాక్షన్ తీసుకుంటామని తెలియజేస్తాం. అలాగే మండలంలోని ట్రాఫిక్ సమస్య ఎటువంటిదైనా ఏదైనా ఇబ్బందులు కలిగినా ప్రజా సామాన్య ప్రజా జీవితానికి ఇబ్బంది కలిగే విధంగా ఏదైనా ఉన్నా మా దృష్టికి తీసుకొస్తే దాని మీద తగు చర్య తీసుకోవడానికి మేము ఎటువంటి జాప్యం చేయకుండా ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని అక్కడ సార్ట్అవుట్ చేయడానికి ముందుంటాం.